అభివృద్ధి పదంలో ముందుకు పయనిస్తున్న అమలాపురం రూరల్ మండలం కామనగరువు గ్రామ పంచాయతీ ప్రజలకు, శ్రేయోభిలాషులకు, సచివాలయ సిబ్బందికి నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. ఇట్లు గ్రామ సర్పంచ్ నక్కా అరుణకుమారి చంద్రశేఖర్, పంచాయతీ కార్యదర్శి రుద్రరాజు సూరపురాజు మరియు పాలకవర్గ సభ్యులు.
సాధ్యం కాని, అమలు చేయలేని పథకాలను ప్రవేశపెట్టి ప్రజల్ని మభ్యపెట్టి అధికారంలోకి వచ్చింది ఈ కూటమి ప్రభుత్వం. అలాగే మరి ఈవేళ ఎన్నో పథకాలు మొదలు పెట్టారు. అమ్మఒడి ఉదాహరణ, మొత్తం అన్నిటికన్నా అమ్మఒడి. ఈవేళ చదువుకుని పిల్లలకి అమ్మఒడి అన్నది తీసేశారు. అది ఎంత దారుణం అండి. ఏ అంతకుముందు అమలు పరిచేటప్పుడు మేనిఫెస్టోలో రాసేటప్పుడు పిల్లలకి చదువుకుంటారు అని అది తెలీదా? అది అది తీసేశారు. ఈవేళ అది నమ్ముకుని ఈవేళ ఎంతో మంది కాన్వెంట్లో అయ్యి జాయిన్ చేసుకున్నారు. జాయిన్ చేసుకుంటే ఈవేళ ఆ డబ్బులు ఎవరు కడతారు? గవర్నమెంట్ కట్టాలి కదండి. మాట ఇచ్చినందుకు ఖచ్చితంగా అలాగా మాట ఇచ్చి నిలబెట్టుకున్న దమ్మున్న నాయకుడు మా వైఎస్ మా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. మాట ఇచ్చాడు, నిలబెట్టుకున్నాడు. అలాగే మరి ఈవేళ కరెంటు బకాయిలు ఎలా పెంచేశారు. ఇలాగా ఈ ప్ర ఈ భారం అంతా ఎవరి మీద పడుతుందండి? ఈవేళ ఆ భారం అంతా ప్రజలు భరించాలా? అంటే ఎన్నుకుని తీసుకొచ్చినందుకు ప్రజలు భరించాలా? అది తప్పు, అది మంచి పద్ధతి కాదు. ఆనాడు ఈనాడు కూడా మనం మా ముఖ్యమంత్రి గారు అయితేనేమి, మేము వైఎస్ఆర్సీపీ నాయకులు అయితేనేమి ప్రజల పక్షానే ఉన్నాము. ఎప్పటికీ ప్రజల పక్షాన పోరాడుతూనే ఉంటాం. ఇది ఇది ఖచ్చితంగా అది ఆరంభం మాత్రమే. ముందు ముందు ఆయన ఆయన చెప్పిన ప్రతి పథకం కూడా అమలు పరచాలి. అమలు పరిచేదాకా మా పోరాటం ఇలాగే సాగుతుంది. Thank you, thank you sir.